హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ జానుని. ఈరోజు మన వీడియో మొన్న నేను చేసి చూపించాను కదండి, అంటే 1 అవర్లో 5 ఐటమ్స్ ఎలా చేసుకోవాలి ఏంటి ప్లానింగ్ అంతా కూడా. సో దాన్నే నేను ఇప్పుడు మళ్ళీ కూడా, అంటే అప్పుడు నేను vlog లా చేసి చూపించాను. సో ఇప్పుడు నేను ఏంటంటే అది పెద్దది అయిపోయింది కదా, లాంగ్ వీడియో అయిపోయింది, చాలామందికి కూడా కొంచెం చూడడానికి ఇబ్బందిగా ఉంటుందని నేనైతే సపరేట్గా దేనికి అది సపరేట్ సపరేట్గా కూడా చూపించేశాను.
5 ప్రసాదాలు
చాలా సింపుల్ ప్రాసెస్సే, ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలాగనేది చూసేయండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, అంటే ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట.
ముందుగా అయితే
ఇక్కడ నేను చక్కెర పొంగల్ చేసి చూపిస్తున్నాను అండి. అదే పరమాన్నం, బెల్లం పరమాన్నము. దానికి ఇంకా కొంచెం అంత అంటే పావు కప్పు పెసలు, అలాగే ముప్పావు కప్పు బియ్యము, ఈ రెండు కలిపి తీసుకున్నాను. మీరు ఎలా తీసుకున్నా అది మీ ఇష్టం అనమాట. ఎంత క్వాంటిటీ తీసుకుంటారు అనేది కూడా మీ ఇష్టం. నేనైతే ఇలా తీసుకున్నాను. ఇంకా దాన్నే మంచిగా కడిగేసి నీళ్ళు పాలు రెండు కూడా కలిపి ఇలా పెట్టుకున్నాను, ఉడికించుకున్నాను. ఉడికించుకున్న తర్వాత అన్నం మంచిగా ఉడికిపోవాలండి. ఉడికిన తర్వాతనే మనం బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. పాలు విరిగిపోకుండా పరమాన్నం అనేది ఇక్కడ రెడీ చేస్తాను. చాలా బాగుంటుంది. మీరు మొన్న చూసే ఉంటారు, అసలు పాలు అయితే విరిగిపోలేదు. చాలామంది అంటుంటారు పరమాన్నము చేసేటప్పుడు పాలు వేస్తే పరమాన్నం విరిగిపోతుంది అని చాలామంది చెప్తుంటారు. అలా ఏం లేదు, చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇంకా బెల్లం వేసి కలుపుకున్న తర్వాత అడుగు పట్టకుండా అలా కలుపుతూనే ఉండాలి బెల్లం కరిగేంత వరకు కూడా. తర్వాత మనం నెయ్యి ఇలా 1 or 2 times వేసుకుంటూ అలా తిప్పుకుంటూ ఉండాలి. మనకు అప్పుడు మంచి స్ట్రక్చర్ వస్తుంది, అంటే పరమాన్నం అనేది బాగుంటుందన్నమాట. పరమాన్నంకి నెయ్యి బాగా పట్టి ఇంకా డ్రై ఫ్రూట్స్ని కూడా ఫ్రై చేసి వేసుకున్నాను. ఇంకా లాస్ట్లో పచ్చకర్పూరాన్ని యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అండ్ స్మెల్ అంతా కూడా. గుడిలో ప్రసాదంలా రెడీ అవుతుందన్నమాట. ఇంకా నేను గారెలు అయితే చూపిస్తున్నాను. గారెలకి ఇక్కడ మినపప్పునైతే రెడీ చేసుకోవాలి. ఈ మినపప్పు ముందుగా నైటే నానబెట్టి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇలా కొంచెమంతా నేను చేసుకున్నానండి. ఇలా మినపప్పు నానబెట్టి మార్నింగ్ అయితే ఇలా రుబ్బుకోవాలి, ఎక్కువ వాటర్ వేయకుండా రుబ్బుకోండి. ఇంకా దాన్ని అయితే కొంచెం అలా బీట్ చేసుకోవాలి. అలా బీట్ చేసుకున్న దానిలోకి చూడండి ఇక్కడ జీలకర్ర, ఉప్పు, అల్లము, ఇంకా మిరియాలు, ఇంకా కొత్తిమీర, కరివేపాకు, ఇవన్నీ కూడా పచ్చిమిర్చి, ఇవన్నీ మీ ఇష్టం, మీ ఆప్షనల్ అండి. ఏదంటే అది వేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ నా పిల్లల కోసం అలా చేసేసాను. ఇంకా ఇక్కడ వేసేయడమే, ఆయిల్ వేసి ఆయిల్ మరిగిన తర్వాత దానిలో వేసేయడమే అండి, ఇంకేం లేదు. చాలామంది గారెల కోసం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు వేయడానికి, అంటే చేతులతో వేయడం రాక చాలా ఇబ్బంది పడుతుంటారు. ఒక ఆకు పైన పెట్టి, ఒక పాలిథిన్ కవర్ పెట్టి, లేదు అంటే ఒక ఏంటి ఒక కూర కప్పు దగ్గర పెట్టి ఇలా చేస్తూ ఉంటారనమాట. అప్పుడప్పుడు అంటే ఇలాంటి పూజలప్పుడే కాకుండా నార్మల్ టైంలో కూడా మనం ఇంట్లో తయారు చేసుకుంటుంటే మనకి వస్తాయన్నమాట ఈజీగా. ఇలాంటప్పుడు ఈజీ అయిపోతుంది. ఓకే అండి, వడలు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా ఇక్కడైతే బూరెలు చేస్తున్నాను, పూర్ణం బూరెలు. వరలక్ష్మి వ్రతం అంటే పూర్ణం బూరెలు లేకుండా అవ్వదు కదా, అమ్మవారికి ఇష్టమైనవి అవే అన్నమాట, చాలా ఇష్టమైనవి. ఇంకా అవైతే చేస్తున్నాను. పూర్ణం బూరెలకి నైటే నేను పప్పు ఒక కప్పు పప్పు వేస్తే 2 కప్పులు బియ్యాన్ని వేసి నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నా. సేమ్ అదే కప్పుతో నేను ఇక్కడ 1 కప్పు శనగపప్పును వేసుకున్నాను, నానబెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ లేచాక ఇవన్నీ కూడా ఇలా గ్రైండ్ చేసుకున్నాను మంచిగాను. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి పప్పు అనేది, అదే రుబ్బు తోపు అంటాం కదా అదనమాట. ఇంకా దాన్ని కూడా పక్కన పెట్టేసి శనగపప్పునైతే నానబెట్టుకున్న శనగపప్పుని ఇలా కుక్కర్లో వేసి మంచిగా ఉడికించుకోవాలి. అదే వాటర్తో వేస్తానండి, ఇంకా ఎక్స్ట్రా వాటర్ వేయలేదు నేను. ఇంకా
అలా వచ్చిన వాటర్ని రసంలో కానీ పప్పులో కానీ కలిపేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇంకా ఈ పప్పులో అయితే కొంచెం అంటే మనం ఎంత పప్పు తీసుకున్నామో అంతే బెల్లాన్ని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా అయితే రెండు కలిసిపోతాయి అన్నమాట, మనకి ఉడికించేటప్పుడు ఇబ్బంది ఉండదు. అదే ఉడికించేటప్పుడు బెల్లం వేస్తే కనుక ఆ బెల్లం కరగడానికి టైం పడుతుంది కదా, మనకు ప్రసాదాలు చేయడానికి కూడా టైం పట్టేస్తుంది. ఇదండి అదే కుక్కర్లో వేసుకొని ఉడికించాను. ఇంకా నెయ్యి వేసుకున్నాను ఒక స్పూను. దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోండి. లూజ్గా ఉండేటప్పుడు స్టవ్ అసలు ఆఫ్ చేసుకోవద్దండి. ఇది బాగా అంటే కొంచెం గట్టిగా ఇలా ముద్దలా అయిపోవాలన్నమాట. లూజ్గా ఉండేటప్పుడు అస్సలు చేసుకోవద్దు, ఎందుకంటే ఉండలు చుట్టడానికి మనకి అవ్వదు, బాల్స్ చేయడానికి పూర్ణంలా లూజ్ అయిపోతే అవ్వదన్నమాట. ఇలా ఉండాలి. ఇంకా కాసేపు స్టవ్ ఆపిన తర్వాత కూడా ఉంటుంది కదా చుట్టుపక్కల కుక్కర్ తాలూకు చుట్టుపక్కల కూడా స్ప్రెడ్ చేసిస్తే మనకు కొంచెం టైట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఈ తోపులో అయితే ఉప్పు అలాగే షుగర్ని వేసుకున్నాను. పెద్ద స్పూన్తో 2 స్పూన్ల షుగర్ వేసుకోండి. ఇక్కడ నాది చిన్న స్పూన్ కనుక నేను 4 స్పూన్లు వేసాను. టేస్ట్ బాగుంటుంది. కొంతమంది దీనిలో అయితే ఒక ఉప్పు వేసి వదిలేస్తుంటారు, ఇంకేం అవసరం లేదని. కానీ అలాంటప్పుడు చప్ప చప్పగా బయటంతా చప్పగా ఏదోలా ఉంటాయి, బాగుంటుంది అనమాట టేస్ట్. అదే షుగర్ వేసుకున్నారనుకోండి బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే మొత్తం కూడా లడ్డూలు అయితే చుట్టేసాను, ఉండల్లాగా చుట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకొకసారి ఆ పిండిని తోపునలా కలిపేయాలి. కలిపిస్తే షుగర్ అంతా కలిసిపోతుంది అనమాట. ఇంకేముంది, ఆయిల్ వేడి చేసుకొని ఇక్కడైతే బోండాలు అయితే వేసుకోవాలి. అదే బోండాల్లా వేసుకోవాలన్నమాట. ఈ పూర్ణాన్ని ఇలా కొంచెం అందులో డిప్ చేసి ఇలా చేతితో తీసి వేసుకుంటే అయిపోతుందండి. దీనికి కూడా చాలామంది ఫోర్కులతో నెక్స్ట్ స్పూన్లతో అలా కూడా చేస్తూ ఉంటారు. అదంతా ఇలాంటప్పుడు మనం అవన్నీ వెతుక్కొని చేస్తే ఇంకా టైం వేస్ట్ అయిపోతుంది పూజలప్పుడు. అందుకే అండి అప్పుడప్పుడు ఇంట్లో వాళ్ళ కోసం ఇలాంటివన్నీ చేస్తున్నారనుకోండి, ఇంకా మనకి ఇలాంటప్పుడు చేయడానికి ఈజీ అయిపోతుంది అనమాట.
ఇంకా ఇక్కడ పూర్ణం బూరెలు కూడా రెడీ అయిపోయాయి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పూర్ణం బూరెలు రెడీ అనమాట. ఎక్కడ కూడా పూర్ణం అనేది బయటికి రాకుండా ఎంత బాగా వచ్చాయో కదండి. ట్రై చేసేయండి మీరు కూడాను. ఇంకా ఇక్కడైతే కనుక పులిహోర అలాగే దద్దోజనం కలుపుతున్నాను. ఒకేసారి అన్నం పెట్టుకుంటే మనకి పులిహోర దద్దోజనం రెండు కలపడానికి ఈజీ అయిపోతుంది. ఫస్ట్ అయితే దద్దోజనం రెడీ చేస్తున్నాను. కొంచెం అంత అన్నం తీసుకొని ఇలా మంచిగా పిసికేయాలి, మెత్తగా అయిపోవాలన్నమాట. మీరు స్పూన్తో అదే గంటతో కలుపుతారా లేదంటే స్మాషర్తో కలుపుతారా చేతితో కలుపుతారా అది మీ ఇష్టం. నేనైతే చేతితో ఇలా పిసికేసాను, మొత్తం అంతా మెత్తగా అయిపోయిందనమాట. ఇంకా అందులో కొంచెం అంతా పాలు వేసుకున్న తర్వాత దాన్ని కూడా కలిపేయాలి. ఆ తర్వాత పెరుగునైతే వేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ కప్పు పెరుగే వేసుకున్నా, ఒక కప్పులో ఇంకా సగం వేసుకున్నాను చూసారు కదా. పాలైతే 2 కప్పులు వేసుకున్నాను, అది మిస్ అయిందండి. ఇంకా ఉప్పు కూడా వేసుకొని మంచిగా కలిపేసి పక్కన పెట్టుకోండి. అన్నం చల్లగైన తర్వాతనే పెరుగు వేసుకోండి. పాలు వేడిగా ఉన్నప్పుడు వేసుకున్నా పర్లేదు, కానీ పెరుగు మాత్రం చల్లగా ఉండేటప్పుడు వేసుకుంటే పులుపు అనేది రాకుండా కమ్మగా ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ నేను పోపు పెట్టుకుంటున్నాను దద్దోజనంకి. ఆవాలు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే పప్పులు శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంకా ఇంగువ కూడా వేసుకొని ఇలా కలిపేసండి. అల్లం ముక్కలు కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇంకా ఈ దద్దోజనంలోకి చాలామంది దానిమ్మ గింజలు, క్యారెట్ ఇలా చాలా వేస్తుంటారు, కిస్మిస్లు, నెక్స్ట్ జీడిపప్పులు అన్నీ కూడా. సింపుల్గా అమ్మవారికి ఇష్టమైనది అంటే ఇలాగే కదా, అందుకని ఇలా సింపుల్గా పోపు పెట్టేశాను. దద్దోజనం కూడా రెడీ అయిపోయింది. ఇంకా పులిహోర కోసమని ఇక్కడ చింతపండునైతే రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ నానబెట్టుకోవాలి కదండి, మనం పనులన్నీ స్టార్ట్ చేసేటప్పుడే చింతపండుని కూడా నానబెట్టి పెట్టుకుంటే ఇది రెడీ అయిపోతుంది. మనం పులిహోర చేసేటప్పటికి కొంచెం అంత చింతపండుని ఇదిగో ఇలా గుజ్జులా తీసుకోవాలి. మీరు ఎంత పులిహోర కావాలి దాన్ని బట్టి మీరు చింతపండుని కూడా తీసుకోండి. ఇంకా ఆ చింతపండు గుజ్జులో ఇక్కడ నేను ఆయిల్ వేసాను, కొంచెం అంత ఆయిల్, అలాగే పసుపు, ఉప్పు కూడా ఇప్పుడు వేసుకోండి. ఇది ఇటువైపు అవుతూ ఉంటుంది, మరుగుతుంటుంది. ఇంకొక వైపు అయితే నేను పోపునైతే పెట్టుకున్నాను. కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని పల్లీలు, ఆవాలు, నెక్స్ట్ శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, వీటన్ని జీలకర్ర మాత్రం వేసుకోను ఎప్పుడు కూడా. వీటన్నింటిని వేసుకొని జీడిపప్పు కూడా వేసుకొని కట్ చేసుకున్న అల్లము, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, ఈ మూడింటిని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇంకా అందులోనే పసుపు, ఇంకా సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోండి. మీ చెప్పాను కదండి, మీ అన్నాన్ని బట్టి, అంటే మీరు ఎంత అన్నం తీసుకుంటున్నారో దాన్ని బట్టి ఇక్కడ పసుపు, ఉప్పు అనేది వేసుకోవాలి. అంతే అండి. ఇంకా పులిహోర అయితే పోపు అయితే రెడీ అయిపోయింది. ఇంకా దాన్ని కిందకి దించుకొని దానిలో చల్లారుకున్న అన్నాన్ని అయితే వేసుకున్నాను. ఇదిగోండి పులిహోర అయితే కలపడం అయిపోయింది. పులిహోర కూడా రెడీ అయిపోయింది అనమాట. చాలా ఈజీగా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా మనం. అంటే ముందే ప్లాన్ చేసుకోవాలండి, ఏమేమి రేపు చేసుకుంటాము ఏంటా అనేది. పూజ రోజు ముందే కనుక మనం ప్లాన్ చేసుకొని సామాన్లు అన్నీ కూడా పక్కన పెట్టుకొని దగ్గరగా పెట్టుకుంటే అయిపోతుంది అనమాట. ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆల్రెడీ పెట్టాను ఈ వీడియో, అంటే అది లాంగ్గా పెట్టాను అనమాట, vlog లాగా. ఇది ఎలా చేస్తే ఇవన్నీ కూడా ఎలా చేస్తే మనకి ఈజీగా అయిపోతాయి అనే విధంగా చూపించాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో చూడండి. ఈ వీడియో ఎందుకు అంటే పెద్దగా లాంగ్గా ఉంది కదా వీడియో, చిన్నగా చేయడానికి ట్రై చేశాను. చాలామంది ఇలా చూడడానికి ఇష్టపడతారు కదా, అందుకని అనమాట. Okay, bye.